నమస్తే, నేను Vaishnavi. Welcome to ten star news. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
డ్రైవర్ అన్నలకి అండగా.
పోలన్న రా.
జై రామన్న, జై రామన్న, జై జగన్.
జూన్ నాలుగో తేదీ ఎన్నికల లెక్కింపు, జూన్ ఐదు జూన్ ఐదు అయితే ఏ విధంగా సంబరాలు చేస్తారో అలా చేస్తున్నారు ఇక్కడ. మీరు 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 డిసైడ్ చేశారనుకుంటా. ఎన్నికలు ఇంకో వారం రోజుల్లో ఉన్నాయి. పదమూడో తారీఖున మిమ్మల్ని అందరినీ అభ్యర్థించడానికి వచ్చాను. ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి మీకు ఎమ్మెల్యేగా పనిచేసి సేవ చేసే భాగ్యం కలిగించమని కోరదామని వస్తే నాకు అందుకే డౌట్ వచ్చింది, ఇదే మేయా జూనా అన్నట్టు. చాలా సంతోషం. జగన్మోహన్ రెడ్డి గారు మంచి పనులు చేస్తూ ఉన్నాడు. ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు ప్రజల మన్ననలు పొందారు. పద్నాలుగు సంవత్సరాలున్న చంద్రబాబు నాయుడు గారు ప్రజలు ఇంకా నమ్మము అని పంతొమ్మిదిలోనే ఇంటికి పంపించారు.
అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డికి, మాట నిలబెట్టుకున్నాడు. సంక్షేమ పథకాలని కాదు, అవసరాలు గుర్తించి చిన్నపిల్లలకి అమ్మఒడిని పేరు పెట్టాడు. కానీ చదువు అవసరం, నేను ఇచ్చే ఆస్తి అన్నాడు. మరి స్కూల్ బాగలేదు కదా అంటే స్కూల్ రూపురేఖలు మార్చాడు నాడు నేడు పథకం కింద. ఉన్నత విద్య చదవాలంటే కొంతవరకే గవర్నమెంట్, ఇంతవరకు ప్రభుత్వం కొంతవరకే ఇచ్చేది. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పూర్తి రీయింబర్స్మెంట్ అన్నాడు. విద్యా దీవెన పథకం కింద, వసతి దీవెన కింద హాస్టల్లో ఉన్న డే స్కాలర్స్ అయినా కూడా మరో పదిహేను వేలు ఇరవై వేలు ఇస్తున్నాడు. అది అయిన తర్వాత స్కిల్ డెవలప్మెంట్ అని రేపు మన ఎయిర్పోర్ట్లోనే మనం మన పక్కగా ఉంది, వెంకటగిరి పక్కన స్కిల్ యూనివర్సిటీ రాబోతుంది. స్కిల్ డెవలప్మెంట్ కింద శిక్షణ ఇస్తున్నారు. ఒక సంవత్సరం కాలం శిక్షణ ఇచ్చి అది కూడా ప్రభుత్వమే మీకు జీతభత్యంలాగా ఆ సంవత్సరం కూడా వెళ్ళి డబ్బులు కడుతుంది. తర్వాత ఉద్యోగం చేసుకోవడానికి అవకాశాలు కల్పిస్తున్నారు. ఉద్యోగాలు ఎలా వస్తాయా అంటే అభివృద్ధి విత్తనాలు నాటారు. ఇప్పుడు పోర్టులు కానీ, పరిశ్రమలు కానీ, ఫిషింగ్ హార్బర్లు కానీ, మెడికల్ కాలేజీలు కానీ, యూనివర్సిటీలు కానీ, ఇవన్నీ అభివృద్ధిలో భాగం. రాబో ఐదు సంవత్సరాల్లో చూస్తారు, భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రం మొదటి స్థానంలో ఉండబోతుంది ఈ ఐదు సంవత్సరాల్లో. మరి ఇన్ని చేస్తున్న జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా కొనసాగించాలా లేదా? కొనసాగించడానికి మనం సిద్ధమేనా? మీరు సిద్ధం? సిద్ధం. జగన్మోహన్ రెడ్డి గారు చేసే పథకాల కన్నా, ఇస్తున్న నెరవేర్చిన హామీల కన్నా నాకన్నా మీకే బాగా తెలుసు. ఎందుకంటే ప్రతి లబ్ధిదారుడు ఎందుకు ఇస్తున్నారో నాకు అనేది వారు గ్రహించారు. పింఛన్ ఇస్తున్నా కష్టపడి నువ్వు మండల ఆఫీస్ పోనక్కర్లేదు, వాలంటీర్ వ్యవస్థ పెట్టాను, మీ ఇంటికే వచ్చి ఇస్తున్నాను అన్నాడు.
గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యం, గ్రామ సచివాలయాలు పెట్టాడు, రైతు భరోసా కేంద్రం పెట్టారు, మిల్క్ చిల్లింగ్ ప్లాంట్లు పెట్టారు, వెల్నెస్ సెంటర్ అంటే హాస్పిటల్ పెట్టారు, వన్ జీరో ఫోర్ పెట్టి మన ఊర్లకే పంపిస్తున్నారు డాక్టర్ని, మందుల్ని. ఐదు లక్షలు ఉన్న ఆరోగ్యశ్రీని ఇరవై ఐదు లక్షలు చేశారు.
Okay sir. అమ్మా. Okay okay.